Hi friends, welcome to Sri Laxmi Fashions. మనం ఫ్రంట్ పార్ట్ అన్ని సైజుల వారికి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఏ సైజు వారికి ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఉక్స్ పట్టి ఖాజా పట్టి ఎలా తీసుకోవాలి మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తానండి. పూర్తిగా చూడండి వీడియో. మనం ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మీరు స్ట్రైట్ కటింగ్ చేయాలనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. క్రాస్ కటింగ్ చేయాలనుకుంటే ఇలా క్రాస్గా పెట్టుకొని మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, ఆ లోతు కోసం ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ప్రాక్టీస్ ఉన్న వారికైతే ఇలా డైరెక్ట్ లోతు తీసుకోవచ్చండి, కానీ ప్రాక్టీస్ లేని వారి కోసం ఇలా మార్కింగ్ చేసుకుంటే ఇగో కింది వైపున ఇలా మార్కింగ్ పడిపోతుంది. ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఏ సైజు వారికైనా ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం front neck back part cut చేస్తాం కదా, ఆ బ్యాక్ పార్ట్ మీదనే ఇలా మార్కింగ్ చేసుకోండి. నేనైతే ఇలానే మార్కింగ్ చేసుకుంటానండి. ఈ ఖర్చు వదిలేసి ఏ సైజు వారికైనా ఇలా 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోండి. నెక్ సరిపోయింది. ఇక్కడ నుంచి ఈ ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోండి. ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం. ముందుగా మనం ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఈ మార్కింగ్ మీదనే ఇలా మార్కర్ వీలర్తోని ఇలా రఫ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ పడిపోతుంది.
ఇలా ఫ్రంట్ నెక్ డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇలా తీసేయండి. ఇప్పుడు ఈ నెక్ కొలుచుకుందాం. ఈ హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసి ఇలా కొలుచుకోండి. ఈ ఉక్స్ పట్టి కాజా పట్టీని ఇలా పట్టుకొని ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసాం కదా, ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ అటు ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచు. అలాగే ఈ షేప్ బెల్ట్ జాయింట్ కోసం హాఫ్ ఇంచు, 1 ఇంచు ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి ఖర్చు కోసం. ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. మనం ఫ్రంట్ పార్ట్ ఇలా పైకి 2 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఏ సైజు వారికైనా ఇలా పైకి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇటువైపున 1 ఇంచు ఎక్స్ట్రా పైకి మార్కింగ్ చేసుకోండి. ఇటు హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లో నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ని అలాగే ఈ షోల్డర్ జాయింట్ ఇక్కడ నుంచి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి మెయిన్ డాట్ కోసం. హాఫ్ ఇంచు కిందికి ఇలా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. మనం ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి 2 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఏ సైజు వారికి ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. 24 ఇంచులు మన నడుము లూజు 24 ఇంచులు ఉంటే ఇక్కడ 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి డాట్. 25, 30 ఈ రెండింటి మధ్యలో 30 కంటే బిలో, 25 కంటే 30 ఈ మధ్యలో ఉన్నాయి 2.5 అంటే 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. 30 కంటే పైన ఉన్నాయన్నీ పెద్ద సైజు బ్లౌజులు అండి. 2.75 అంటే 2.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉన్నవారైతే ఇలా డాట్ పొడవు వెడల్పు 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. నేనైతే 2.5 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నానండి. ఈ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ పైకి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా పైకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా క్రాస్గా ఇలా మార్కింగ్ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం.
మీరు స్ట్రైట్ కట్, ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్ స్ట్రైట్ కట్ చేసుకుంటే ఇక్కడ నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా 1 ఇంచ్కి చిన్న సైజు బ్లౌజులకి 30, 29, 28, 30 కంటే బిలో అన్నీ చిన్న సైజు బ్లౌజులు ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. 31 కంటే ఎబో పైన అన్నీ పెద్ద సైజు బ్లౌజులు. ఇక్కడ నుంచి మనం 1.25 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. ఈ క్రాస్ కట్ బ్లౌజ్కి అయితే మనము బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా సాగుతుంది. అదే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనుకోండి మనకు సాగదు. అప్పుడు మనం ఈ ఎక్స్ట్రా మార్కింగ్ ఇలా చేసుకుంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. స్ట్రైట్ కట్ చేయాలనుకుంటేనే ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి, క్రాస్ కట్కి అయితే అవసరం లేదు. నేనైతే క్రాస్ కటింగ్ చేస్తున్నాను. ఈ ఎక్స్ట్రా మార్కింగ్ కట్ చేసుకోవట్లేదండి. ఇప్పుడు మనం ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే ఇక్కడ ఈ టక్స్ని ఇలా కలుపుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఏ సైజు వారికైనా ఈ డాట్ పొడవు 2.5 ఇంచులకి తీసుకోండి. ఇలా ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి రెండో డాట్ కోసం ఇలా హాఫ్ ఇంచ్కి కిందికి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి 2.5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ రెండింటి మధ్యలో మనకి గ్యాప్ ఎంతైతే ఉందో ఈ మూడో డాట్ గ్యాప్ కూడా అంతే రావాలి. 2 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి.
2 ఇంచులు. ఇప్పుడు మనం ఒక పావించు, అటొక పావించు ఇటొక పావించు మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకోండి. ఇటొక పావించు అటొక పావించు ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా ఈ మార్కర్ వీలర్తో ఇలా మార్కింగ్ వేసుకోండి. మనకు కింది వైపున ఇలా మార్కింగ్ పడిపోతుంది. ఇప్పుడు మనం ఈ డాట్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకు ఉక్స్ పట్టి ఖాజా పట్టి ఎక్కువ వస్తున్నట్లయితే ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. మనం ఈ డాట్ మార్కింగ్ వేసుకున్న తర్వాతనే ఈ క్లాత్ కట్ చేసుకోవాలండి. ముందే మార్కింగ్ వేసుకుంటే ఈ డాట్ ఇలా పైకి వస్తుంది. ఇక్కడ షేపు ఫ్రంట్ పార్ట్ షేపు ఎటు కాకుండా వస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం షోల్డర్స్ జారకుండా పావు ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇలా క్రాస్గా ఇలా కలుపుకొని ఈ క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే షోల్డర్స్ జారవండి. ఓకే, thank you అండి.